ఫ్రెండ్స్, తిరుపతిలో చూడండి వర్షం ఎలా పడుతుందో. ఒక గంట నుంచి దుమ్ము లేపుతుంది వర్షం అయితే. వర్షం అయితే భారీ వర్షం పడుతుంది అబ్బా తిరుపతిలో. ఒక గంట నుంచి ఆటోలు గిట్ట తోలలేకపోతున్నా. ఫుల్గా వర్షాలు అంటే వర్షాలు పడుతున్నాయి. అందరు చూడండి ఎక్కడెక్కడ ఉన్నారో. అంతా ఆటోలో కూర్చున్నారు. వర్షం బాగా పడుతుంది. వర్షంలో చూడండి ఎలా కష్టపడుతున్నాడో. ఏం చేద్దాం, అందరికి అప్పులు కదా, తోలుకుంటే కానీ పొట్ట గడవదు. వర్షం అయితే చాలా గట్టిగా పడుతుంది అబ్బా. వర్షానికి అంతా ఉరికి వస్తున్నారు ఆటో దగ్గరికి. వర్షం చాలా గట్టిగా పడుతుందబ్బా.